నిజాం షుగర్స్ ఫ్యాక్టరీ డిసెంబర్ 23, 2015 రోజున అర్ధరాత్రి అక్రమ లే ఆఫ్ చేసి కార్మికుల కుటుంబాలను రోడ్డు పాలు చేసి చీకటి రోజు మిగిల్చింది ప్రభుత్వం. నిజాం షుగర్ ఫ్యాక్టరీ ప్రధాన గేటు దగ్గర మీడియా సమావేశం నిర్వహించిన కార్మిక సంఘం నాయకులు ఈ సందర్భంగా కార్మికులకు రావాల్సిన 10 సంవత్సరాల వేతనాలు ఇప్పించి కార్మికులను, కార్మికుల కుటుంబాలను ఆదుకోవాలి అని, అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే నిజాం షుగర్స్ ఫ్యాక్టరీని ఓపెన్ చేస్తామని, కార్మికులను ఆదుకుంటామని చెప్పిన కాంగ్రెస్ ప్రభుత్వం స్థానిక ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి ఇప్పటివరకు 15 నెలలు దాటుతున్న కార్మికుల వేతనాలు ఇప్పించలేదు, ఫ్యాక్టరీ రీఓపెన్ చేయలేదు. ఇక్కడైనా కార్మికులకు రావాల్సిన వేతన బకాయి వేతనాలు ఇప్పించి కార్మికులను ఆదుకోవాలి అని కోరుతున్నాము. ప్రభుత్వం చేసిన కమిటీ సాధ్యాసాధ్యాలు కమిటీ కాదు, అవి కాలయాపన చేశామని భావిస్తున్నారు. అదేవిధంగా గతంలో హైదరాబాద్ ప్రజాభవన్కి రెండుసార్లు వెళ్లిన సీఎం రేవంత్ రెడ్డి కలవలేదు. అక్కడ ఉన్న చిన్నారెడ్డిని కలిసి రావడం జరిగింది. రేపు మంత్రివర్గ సమావేశం ఉందని సమాచారం ఉంది. అయినా నిర్ణయం తీసుకోవాలి అని, కార్మికులకు రావాల్సిన వేతన బకాయిలు ఇప్పించాలి అని ఈ సందర్భంగా కోరుతున్నారు. కార్యక్రమంలో కార్మిక సంఘం నాయకులు భూపేందర్, నాగుల రవిశంకర్ గౌడ్, బాలకృష్ణ, ఈరవేణి సత్యనారాయణ, శ్రీనివాస్, రాంబాబ్, భాస్కర్ తదితరులు పాల్గొన్నారు.
ఏదైతే మరి నిజాం షుగర్స్ ఫ్యాక్టరీ మీద వేసినటువంటి సభ కమిటీ, సాధ్యాసాధ్యాల కమిటీ ఇప్పటి వరకు కూడా ఈ నిజాం షుగర్స్ పైన ఎలాంటి మరి నిర్ణయం తీసుకోకపోవడం చాలా బాధాకరం. 2 నెలల్లో మరి మేము నిజాం షుగర్ తెరిపిస్తామని 15 నెలలు అవుతున్నా కూడా సాధ్యాసాధ్యాల కమిటీ మరి ఏం తీర్పునిచ్చిందో కూడా కార్మికులకు కూడా ఇప్పటికీ తెలియని పరిస్థితి. మీరు ఏదైతే గతంలో 2002లో మీరే మరి ప్రైవేట్ చేశారు, చంద్రబాబు నాయుడు గారు సీఎం గారు ఉన్నారు, స్థానిక ప్రజెంట్ సుదర్శన్ రెడ్డి గారు అప్పుడు ఎమ్మెల్యేగా ఉండే, మరి 2004లో మినిస్టర్ అయిండు, 2007లో సభా కమిటీ తీర్మానం వచ్చింది, వేల కోట్ల కుంభకోణమైంది, దీన్ని వెనక్కి తీసుకోవాలని. మరి 2014 వరకు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది, కానీ ఎలాంటి నిర్ణయం తీసుకోలేదు. మరి మళ్ళీ ఈ అదృష్టం వాళ్ళకి వచ్చింది. అప్పుడు చేసినట్టు తప్పు మరి సుదర్శన్ రెడ్డి గారికి మరి సరిదిద్దుకునే అవకాశం వచ్చింది. ఇప్పుడు వాళ్ళ ప్రభుత్వం వచ్చింది, వాళ్ళు రాగానే మళ్ళీ నిజాం షుగర్ ఫ్యాక్టరీని ప్రభుత్వమే టేక్ ఓవర్ చేస్తా అని మరి చెప్పడం జరిగింది సీఎం రేవంత్ రెడ్డి గారు. వాళ్ళు మా ఇచ్చిన మాట ప్రకారం మరి ఒక కమిటీ వేసిరు. ఆ కమిటీ మరి సాధ్యాసాధ్యాల కమిటీ కాదు, అది ఎప్పటికి కూడా సాధ్యం కాని కమిటీగా మరి నిలిచిపోయే పరిస్థితి ఉన్నది. తక్షణమే మాకు రావాల్సిన, కార్మికులకు రావాల్సిన 10 సంవత్సరాల వేతన బకాయిలు చెల్లించాలా. ఏదైతే రేపు జరగబోయే మంత్రివర్గ సమావేశం జరుగుతుందని సమాచారం ఉంది.